హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to Farming Life Telugu. ఈ వీడియోలో మన టాపిక్ వచ్చేసి పత్తిలో చివరి స్ప్రే అనేది ఏ విధంగా గుర్తించాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో అంతేకాకుండా ఈ చివరి స్ప్రేలో ఏ విధమైనటువంటి రసాయనిక మందులని పిచికారి చేసుకోవాలి అనే దాని గురించి కూడా చివరిలో మాట్లాడుకుందాం. సో ఇంకా టాపిక్లోకి అయితే వెళ్దాం.
Audio Jungle.
ప్రత్తిలో చివరి స్ప్రే ఏ విధంగా గుర్తించాలి అంటే, ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మొక్కలు గనక పచ్చగా ఉన్నట్లయితే, అందులో మనకి ఒక ఐదు నుండి పది పుష్పాలు గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా రైతులు చివరి స్ప్రే అనేది పత్తిలో చేసుకోవచ్చు. సో ఇంకా ఈ చివరి స్ప్రే అనేది ఏ విధమైనటువంటి రసాయనాలతో చేసుకోవచ్చు అనే దాని గురించి కూడా మనం మాట్లాడినట్లయితే, మనకి మామూలు ఇన్సెక్టిసైడ్స్తో కొందరు రైతులు అనేవి చేయడం జరుగుతుంది. సో ఈ వీటి వల్ల మనకి పన్నెండు నుండి మనకి ఒక పది నుండి పన్నెండు రోజుల వరకు అయితే మనకి మామూలు ఇన్సెక్టిసైడ్స్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీనివల్ల రైతులు నష్టపోతున్నారు. ఎందుకంటే మనకి ఈ పుష్పాలు అనేవి కాయలుగా పక్వానికి రావడానికైతే మనకి పద్దెనిమిది నుండి ఇరవై రెండు రోజుల సమయం అయితే పడుతుంది. కాబట్టి సో రైతులు మామూలు ఇన్సెక్టిసైడ్స్ స్ప్రే చేయడం వల్ల మనకి ఇది పురుగు నుండి అయితే మనకి పది నుండి పన్నెండు రోజుల వరకు అయితే రక్షణ ఇస్తుంది. కాబట్టి ఆ తర్వాత రక్షణ ఇవ్వలేకపోవచ్చు. కాబట్టి సో మనకి ఈ పూత అయితే మధ్యలో రాలిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి సో రైతులు ఖచ్చితంగా రైతులు లాంగ్ యాక్షన్ పీరియడ్ కలిగినటువంటి మందులు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఈ లాంగ్ యాక్షన్ కలిగినటువంటి మందులు గనక చూసుకున్నట్లయితే, సో మనకి ఇక్కడ వీడియోలో మనం ఫలానా కంపెనీవి అని చెప్పకుండా టెక్నికల్స్ వాటి యొక్క టెక్నికల్స్ నేమ్ని అయితే వివరించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మనకి ఒక రెండు పేర్లు అనేవి మనం ఒక టెక్నికల్స్ నేమ్స్ అయితే వివరించుకుందాం వీడియోలో. ఫస్ట్ వచ్చేసి మనకి క్లోరాంట్రో నిలిపోర్ నైన్ పర్సెంట్, అదేవిధంగా లాంబ్డా సైహాలోత్రిన్, ఈ రెండు మిక్స్డ్ కాంబినేషన్స్ అయితే రైతులు స్ప్రే చేసినట్లయితే మనకి పద్దెనిమిది నుండి ఇరవై రెండు రోజుల వరకు మనకి ఇది పంటకైతే గులాబీ రంగు పురుగు, అదేవిధంగా ఈ లద్దె పురుగుకైతే మనకి రక్షణ కల్పించి మనకి పువ్వులు అనేవి కాయలుగా మారడానికి అయితే మనకి ప్రొటెక్షన్ అయితే అందిస్తుంది. సో అదేవిధంగా రెండవ యొక్క టెక్నికల్ నేమ్ కనుక చూసినట్లయితే spinosad forty five percent S C.
సో ఈ ఈ యొక్క ద్రావణం ఈ యొక్క మందు కూడా మనకి పద్దెనిమిది నుండి ఇరవై రెండు రోజుల వరకు అయితే మనకి ప్రత్తి చేనులో ఎలాంటి పురుగులనైనా దరిచేరకుండా మనకి ఇరవై రెండు రోజుల వరకు అయితే రక్షణ కల్పిస్తుంది. సో మనకి ఈ ఇరవై రెండు రోజుల సమయంలో మనకి పువ్వులు అనేవి పక్వానికి వచ్చి కాయలుగా మారి మనకైతే పత్తి దిగుబడి అనేది మనకి ఎకరానికి ఒకటి నుండి మూడు క్వింటాల వరకు అయితే ఈ కేవలం ఈ లాస్ట్ స్ప్రేలో మనం అయితే ఆశించవచ్చు, ఈ విధమైనటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.